ఎలక్షన్ అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే ఆర్టీవీ లైవ్ యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం. నేను మీ పంచగవ్య వైద్యరత్న గవ్యసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్, ఎండి పంచగవ్య. మన హాస్పిటల్ వచ్చేసి Kothapet Huda complex, Rajarajeshwara apartment four zero eight, Nizamabad, Venumall పక్కన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది మీకు. ఇక వచ్చేసి రోజువారీ సమస్యల గురించి మనం మాట్లాడుతూ ఉంటాము ప్రతిసారి. ఈరోజు వచ్చే సమస్యల లోపల మనము ముఖ్యంగా ఆవు ఆవు అనేది అతి పవిత్రమైన జంతువు మన హిందూ సాంప్రదాయం లోపల. ఆవు ఉంటే అన్ని రోగాలు వెళ్ళిపోతాయి అనేసి ఒక ప్రతీతి. ఇక వచ్చేసి ఒక్క ఆవు ఉంటే ముప్పై ఎకరాలు మనము పంట పండించవచ్చు అనేసి చెప్తారు. సో అది ఏ విధంగా అన్నది మనం తెలుసుకుందాం. అయితే ఆవు ఆవు యొక్క పంచగవ్యాలు ఏంటిదో అన్నది ఈరోజు మనం తెలుసుకుందాం. దాని లోపల అసలు పంచగవ్యములు అని అంటే ఏమిటి అని మనం దీని గురించి మనం క్లుప్తంగా చూద్దాం. మరి పంచగవ్యాలు అనేసి అంటే ఆవు యొక్క పాలు, పెరుగు, నెయ్యి, గోమూత్రము, గోమయము, ఇవి ఐదు మనకు ఇస్తుంది, ప్రసాదిస్తుంది మనకు ఆవు. దీన్ని మనము పంచగవ్యాలు అనేసి అంటాము. అయితే ఈ పంచగవ్యాలు అనేటి ఇవి మానవాళికి ఇచ్చిన అద్భుతమైన ప్రసాదం అన్నట్టు ఆవు నుంచి. ఏంటండి ఆవు నుంచి ఇవి పంచగవ్యాలు అద్భుతంగా ఎలా పనిచేస్తాయి అనేసి అంటే, ముందు కాలం లోపల ప్రతి ఇంటికి మూడు రకాల సెక్యూరిటీ మెజర్మెంట్స్ ఉంటుండే. ఫస్ట్ వచ్చేసి గుమ్మం లోపల మనకు ఆవు కట్టింది ఉంటుండే. ఆవు ఉన్న చోట ఏ రోగమైనా సరే ఇంట్లోకి రాకుండా ఉంటుంది. ఎలా అనేసి అంటే, ఏదైనా ఇంట్లో ఇబ్బంది అయింది అనుకోండి, అది గుమ్మంలో కట్టేసి ఉన్నా కానీ ఇంట్లో వ్యక్తికి ఏదైనా రోగం వచ్చిందని తెలిసి అదేం చేస్తుందంటే ఆ రోజు మేత తినడానికి వెళ్ళినప్పుడు ఆ యొక్క బాధపడుతున్న ఇంట్లో వ్యక్తికి ఏ మందు ఇవ్వాలి అనేసి దానికి తెలిసిపోతుంది. అప్పుడు ఏం చేస్తుంది, అక్కడికి వెళ్ళి ఆ రకమైనటువంటి మేత తిని దాని యొక్క పాల రూపం లోపల మనకు ప్రసాదిస్తుంది. ఆ పాలు ఆ వ్యక్తికి మనం ఎప్పుడైతే పట్టిస్తామో ఆ పాలు పట్టించడం వల్ల ఆ రోగి యొక్క రోగము వెళ్ళిపోతుంది. అంటే ఈ విధంగా మన ఆవు యొక్క గొప్ప విశిష్టత ఉన్నది. ఇక వచ్చేసి పాలు. ఈ పాలు అనేటి అమ్మ పాలు తర్వాత ఆవు పాలు ఏవైతే ఉన్నాయో అమ్మ పాలతో సమానంగా చేస్తారు. ఎందుకంటే ఆవు పాలల్లో ఎంతైతే పోషణ ఉంటుందో అంతే పోషణ ఆవు పాలల్లో ఉంటుంది. దీనివల్ల శరీరానికి దృఢత్వము, బలము ఇవన్నీ కలుగుతాయి. అదేవిధంగా చేసి ఆవు ఆవుల యొక్క పెరుగు, అంటే ఆవు పాలను మనం ఎప్పుడైతే పెరుగు చేస్తున్నామో ఆ పెరుగు ఏం చేస్తుందంటే శరీరాన్ని బలం ఇస్తుంది.
శరీరాన్ని బలాన్ని, పుష్టిని, గట్స్ యొక్క బల అంటే కడుపులో ప్రేగులకు బలాన్ని ఇస్తుంది అన్నట్టు ఇది. అయితే దీన్ని చిలికిన తర్వాత దీని నుంచి వచ్చేది నెయ్యి, వెన్న. ఆ వెన్నని తీసుకొని వేడి చేసామనుకోండి, వచ్చేది నెయ్యి. ఈ నెయ్యి అద్భుతమైనటువంటి మందు. దీన్ని కూడా మనము అన్ని రోగాలకు మనం వాడతాము. అయితే ఇక్కడ వచ్చేసి నెయ్యి తర్వాత మన ఆవు దగ్గరికి నుంచి వచ్చేటి ఇంకా రెండు గవ్యాలు ఉన్నాయి. అవేంటంటే ఒకటి గోమూత్రము, తర్వాత వచ్చి గోమయము. అయితే గోమూత్రం అనేది అద్భుతమైనటువంటి మందు. ఏదైతే మన ఆయుర్వేద శాస్త్రం లోపల శిలాజిత్ గురించి బాగా ఉల్లేఖన ఉంది. ఎందుకు అనేసి అంటే ఈ యొక్క కొండ నుంచి వచ్చే చెమట ఏదైతే ఉంటుందో ఆ చెమటని శిలాజిత్ అనేసి అంటారు. అయితే మన శరీరం లోపల వీక్నెస్ వచ్చినప్పుడు, బాడీలో మినరల్స్ తగ్గించినప్పుడు, ఏదైతే శరీరానికి కావాల్సిన బలం కావాలన్నది మనం ఈ శిలాజిత్ ఇచ్చేసేస్తే మనం దాన్ని మళ్ళీ రీ రీసెట్ చేసేసుకుంటుంది అన్నట్టు బాడీ తీసుకోవడం వల్ల. అయితే ఇక్కడ అన్ని చోట్లలో మనకు శిలాజిత్ దొరికే అవకాశం తక్కువ కాబట్టి ఈ భగవంతుడు మనకి ఇచ్చిన అద్భుతమైన మందు ఏంది అనేసి అంటే ఈ గోమూత్రం. అయితే ఈ గోమూత్రంలో కూడా శిలాజిత్లో ఉండవలసిన మినరల్స్ ఉంటాయి. ఇక వచ్చేసి గోమూత్రంకు ఉన్న స్పెషాలిటీ ఏంది అనేసి అంటే వాటర్, దీనిలో వాటర్ కంటెంట్ ఉంటుంది. అయితే ఈ యొక్క మన చరక సంహిత లోపల ఈ యొక్క గోమూత్రం గురించి అద్భుతంగా చెప్పబడింది. ఎలా చెప్పబడింది అనేసి అంటే ఏదైనా ఒక మూలికతోని ఈ గోమూత్రము కనెక్ట్ అవుతుందో అంటే కలుస్తుందో అప్పుడు దాని యొక్క పవర్ అనేది పది నుంచి ఇరవై రెట్లు ఎక్కువ అవుతుంది. అంటే ఉదాహరణకు మీరు ఏదైనా పదార్థం అనేసి అంటే ఉదాహరణకు తులసి చూసుకోండి. తులసి ఔషధ గుణాలు ఉంటుంది. తులసి మామూలుగా ఇస్తే రెండు రోజుల్లో ఒకవేళ మనిషి జలుబు సరి అయిపోతుంది అనేసి అంటే ఆ తులసి యొక్క రసాన్ని గోమూత్రంతో మరిగించి మీరు ఒకవేళ ఇచ్చేసారనుకోండి, ఒక్క రోజులోనే మనిషి జలుబు సెట్ అయిపోతుంది. అంటే ఆవు యొక్క గోమూత్రం యొక్క విశిష్టత ఇంతగానో ఉంటుంది ఇక్కడ. ఇలా చేస్తూ చేస్తూ ఇక్కడ దీని గురించి ఒక కొత్త పాఠ్యాంశాన్ని ఇక్కడ మొదలుపెట్టారు. ఎక్కడ మన బీరంగూడ మరియు ఈ యొక్క సిల్క్ సిటీ. సిల్క్ సిటీ అంటే ఎక్కడ మన చెన్నై దగ్గర ఉంటుంది. అక్కడ వచ్చేసి మా విద్యాపీఠం ఉంది. అక్కడ గోవుల గురించి చెప్పడం పూర్తిగా చెప్పిండ్రు. ఏం చెప్పిండ్రు అనేసి అంటే పాఠ్యక్రమం లోపల ఆవు యొక్క పంచగవ్యాల్ని ఏ విధంగా వాడాలి, వాటితోని మూలికలను ఎలా సంయోగం చేయాలి, ఇలా చేస్తూ వాటిని ప్రతి రోగానికి ఎలా వాడాలి అన్నది టోటల్లీగా మీకు ఇక్కడ పాఠ్యాంశంగా చెప్పబడుతుంది. ఈ పాఠ్యాంశం లోపల మళ్ళీ మీకు ఏం చెప్పారు ఇక్కడ, ఈ యొక్క గోమూత్రము, దాంతోపాటు గోమయము. ఈ పాఠ్యాంశం లోపల గోమూత్రము మరియు గోమయంతో ఏం చేశారని అంటే మీ యొక్క ప్రకృతి వ్యవసాయం చేసుకోవచ్చు. ఇంతకుముందే మీరు చెప్పినట్టుగా ఈ ఒక్క ఆవు ఉంటే ముప్పై ఎకరాల దాకా మనము పొలాన్ని మనం పండించుకోవచ్చు. అయితే దీనికి మనం చేయాల్సింది ఏంటంటే గోమయ వసతే లక్ష్మి అని అన్నారు. ఎందుకన్నారు? ఎప్పుడైతే ఆవు పేడ ఏదైతే ఉన్నదో ఆ పేడని మీరు పిడకలు కొట్టారనుకోండి, ఇంధనంగా పనిచేస్తుంది. దాంతోపాటు ఇంధనంగా పనిచేస్తుంది అనేసి అంటే ఓన్లీ కాలుస్తేనే ఇంధనం వస్తుందని కాదు, దీన్ని మళ్ళీ ఒక దగ్గర స్టోర్ చేసి దీన్ని బయోగ్యాస్ ప్లాంట్గా మనము పెట్టుకున్నామే అనుకోండి, దీని నుంచి మనకు గ్యాస్ ఉత్పన్నమవుతుంది. సో ఈ విధంగా పంచగవ్యాలు అనేటి అద్భుతంగా మన దైనందిన జీవితం లోపల ఆవు ఇచ్చింది అన్నట్టు. సో అందుకోసమే మనము గోమాతకు ఎప్పుడైనా సరే ప్రణామాలు చెప్పుకుంటూ దాని యొక్క అస్తిత్వాన్ని మనం నిలుపుకుంటూ మన హిందూ సమాజాన్ని ముందుకు నడిపించడానికి ఇది చాలా అద్భుతమైన ఒక ప్రతీకగా చిహ్నంగా ఉంది. కాబట్టి దీన్ని మనం కాపాడుకోవడము, దీన్ని గౌరవించడము, పూజించడము ప్రతి సనాతన ధర్మి యొక్క లక్షణం అని చెప్పుకుంటూ ఈరోజు టాపిక్ ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ ఇంకో టాపిక్తో మళ్ళీ మీ డాక్టర్ ఆనంద్ కుమార్ ముందుకు వస్తారు. ఓం నమస్తే జీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.